హాయ్, హలో, ఆదాబ్, నమస్కారం. జ్యోతి మ్యాట్రిమోనికి స్వాగతం. అమ్మాయిలైనా అబ్బాయిలైనా పెళ్ళిడు రాగానే చక్కగా పెళ్లి చేసుకుని హాయిగా ఉండాలనుకుంటూ ఉంటారు. ఇటు తల్లిదండ్రులు కూడా పిల్లలకు మంచి భాగస్వామిని తీసుకురావాలని కలలు కంటూ ఉంటారు. పెళ్లి అనేది జీవితంలో ఒక్కసారి మాత్రమే వచ్చే అద్భుతమైన ఎమోషన్. కానీ దాని ద్వారా వచ్చే అనుభూతి జీవితాంతం ఉంటుంది. అందుకే పెళ్లి సంబంధానికి సెట్ చేయడానికి తగిన పేరే jyothimatrimony. చాలా సిన్సియర్గా, సీరియస్గా భావిస్తుంది. ఇంత నిజాయితీగా పెళ్లి సంబంధాల్ని కుదురుస్తుంది కాబట్టే jyothimatrimony అనే వివాహ సంస్థ తెలుగు రాష్ట్రాల్లో గత 24 ఏళ్లగా నెంబర్ 1 పొజిషన్లో ఉంది. ఏ కుటుంబానికైనా వాళ్ళింట్లో పెళ్లి బాజాలు మోగి ఆ జంట కాపురం కలకాలం సంతోషంగా ఉండాలి అంటే ముందుగా జ్యోతి మ్యాట్రిమోనీనే ఆశ్రయిస్తారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు ఈరోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నాను అనుకుంటున్నారు కదా, తెలుగు క్యాస్ట్కి సంబంధించిన అబ్బాయి ప్రొఫైల్. అబ్బాయి పేరు హర్ష, ఏజ్ 32, సొంతూరు Vizag, date of birth March 15, 91. బాధ్యత గల కుర్రాడు, హైట్ 6 అడుగులు, కలర్ చామంచాయ, నేవీలో చేస్తున్నాడు. అంటే 9 మంత్స్ డ్యూటీ ఉంటే 9 మంత్స్ డ్యూటీ ఉండదు. ఆ డ్యూటీ కూడా సముద్రంలో, ఫిష్లలో, ప్రపంచ దేశాలు తిరుగుతూ ఉండాలి. యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి 30 lakhs ఉంటుంది. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి గంగపుత్ర కమ్యూనిటీ. హర్షకు తల్లి మాత్రమే ఉన్నారు, ఒక చెల్లి ఉంది. చెల్లికి పెళ్ళైపోయింది. కుటుంబం అంతా వైజాగ్లోనే ఉంటున్నారు. తన విధులను దృష్టిలో పెట్టుకుని తనను అర్థం చేసుకునే భార్య కావాలని కోరుకుంటున్నారు. తన జాబ్ చేయనవసరం లేదని, ఇంటిని చూసుకుంటే చాలని, ఆ క్యాస్ట్లో అమ్మాయి కావాలని కోరుకుంటున్నారు. చూసారు కదండి హర్ష గారి ప్రొఫైల్. ఈ ప్రొఫైల్పై మీకు ఆసక్తి ఉంటే వెంటనే సంప్రదించండి జ్యోతి మ్యాట్రిమోనీని.